ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, పిల్లలకి చదువు పట్ల ఆసక్తి వాళ్ళంతట వాళ్ళకి కలగాలి, శ్రద్ధ కలగాలి, ఇంట్రెస్ట్ అంటారు. వాళ్ళు ఇష్టంగా చదువుకోవాలి. మనం ఫోర్స్ చేస్తే కాదు, లే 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 అని లేపటం, చదువు చదువు అంటే పుస్తకం ముందుంటుంది, ఆలోచనలు ఎటే ఉంటాయి. అలా కాదు, వాళ్ళంతట వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి కలగాలి, శ్రద్ధ కలగాలి అంటే ఏం చేయాలి? దానికి చాలా చిన్న రెమెడీ తెలియచేస్తాను నాన్న. దానితో పాటుగా మరొకటి కూడా తెలియచేస్తాను. మన ఆఫీసులో ఎప్పుడు కూడా నేను ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను. ఎడ్యుకేషనల్ లాకెట్ అంటే చదువు పట్ల వాడంతట వాళ్ళకి శ్రద్ధ కలగాలి, ఆసక్తి కలగాలి అని ఒక లాకెట్ ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది. ఆ లాకెట్ని కలెక్ట్ చేసుకోండి నాన్న వచ్చి. పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసమైనటువంటి 3 సంవత్సరాల పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ధరించవచ్చు. ఆ లాకెట్ యొక్క గొప్ప విశిష్టత ఏమిటి అని అంటే, బుధుడికి సంబంధించినటువంటి లాకెట్. బుధుడు తెలివితేటలు జ్ఞానాన్ని ఇస్తాడు. అలాంటి తెలివితేటలు జ్ఞానం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం. ఓన్లీ స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళనే కాదు, ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేయాలంటే వ్యాపార దక్షత ఉండాలి అనంటే అది తెలివితేటలతో కూడింది. కొద్ది మందిని మీరు గమనిస్తే పైసా పెట్టుబడి పెట్టకుండా తెలివితేటలతోటి బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు గమనించండి. అంటే బుధుడు అలాంటి ఆలోచన సరళినిస్తాడు, తెలివితేటలనిస్తాడు. సో అలాంటి తెలివితేటలు అనేది ఎవ్వరు కూడా దోచుకెళ్ళలేని సంపద ఏమిటి అంటే చదువు ఒక్కటే. ఆ చదువు అనేటువంటి ఆస్తిని తల్లిదండ్రులం మన పిల్లలకు అందివ్వాలి. పిల్లలకి తల్లిదండ్రులు అందించే ఆస్తి ఏంటి? ఓ వాళ్ళ కోసం ఆరాటపడి బంగారం జమ చేద్దాము, డబ్బు ఇంత జమ చేద్దాం, స్థిరాస్తి జమ చేద్దాం, అది కాదు. ఆస్తి అంటే చదువు. చదువు అనేటువంటి సంపదని గనక మీరు ఇచ్చారు అని అంటే విశ్వ ప్రపంచంలో ఎక్కడికి పోయే నా పిల్లలు బతకగలుగుతారు. అలాంటి మనం ఆ చదువు అనేటువంటి ఆస్తిని మనం మన పిల్లలకి అందివ్వాలి. అది గొప్ప సంపద, వెలకట్టలేని సంపద అది. అంతే తప్పించి పిల్లల కోసం ఎంతసేపటికి డబ్బు, బంగారం, స్థిరాస్తి సమకూర్చడం కాదు. చదివించండి, వాడు ఎంతవరకు చదువుతారంటే అంతవరకు చదివించండి. అలా కొంతమంది తల్లిదండ్రులు అంటుంటారు, పిల్లలు చదవాలే కానీ మేము తల తాకట్టు పెట్టైనా చదివిస్తాం, బిచ్చం అడుక్కొచ్చైనా నేను చదివిస్తా అన్న తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. మేము కట్టలేకపోతే బిచ్చం ఎత్తుకొచ్చైనా నా పిల్లల్ని చదివిస్తా అన్నారమ్మా. నా దగ్గర యథార్థంగా తెలియజేస్తున్నాను. కట్టిక పేదవాళ్ళు వచ్చి కూడా మా పిల్లల కోసం మేము కష్టపడుతున్నామన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అదృష్టం కొద్దీ అలాంటి వాళ్ళ పిల్లలు చాలా బాగా చదువుతారు, మీరు గమనించండి. అది వాళ్ళ అదృష్టం నిజంగా.
చాలా చక్కగా చదవగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆ విలువ తెలుస్తున్నది. అమ్మో మా అమ్మా నాన్న అంత కష్టపడుతున్నారు, పాచి పని చేసి చదివిస్తున్నారు, లేదా ఒక రిక్షా తొక్కి చదివిస్తున్నారు, ఆటో నడిపించి చదివిస్తున్నారు. మొన్న నా దగ్గరికి ఒక క్లయింట్ వచ్చారు నాన్న, తను ఆటో నడిపిస్తాడట. పిల్లలు ఇద్దరు పిల్లలు బీటెక్, పిల్లవాడు బీటెక్ ఫైనల్ ఇయర్ అట, పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ అట. నాకు చాలా సంతోషం అనిపించింది. తను ఎంత కష్టపడి మరి అంత కట్టగలుగుతున్నాడు పిల్లలకి కట్టడం. వాళ్ళు ఏమంటున్నాడు, కొంతకాలం అయితేందమ్మా కష్టపడి పిల్లల్ని చదివించామంటే వాళ్ళు చక్కగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటారు, మాలాగా వాళ్ళ లైఫ్ ఉండద్దు అని అంత ఆరాటపడుతుంటారు తల్లిదండ్రులు పిల్లల చదువు కోసం. అది పిల్లలు గుర్తించాలి. కొంతకాలం కష్టపడితే జీవితాంతం సుఖపడచ్చు. ఇప్పుడు కనుక చదువుని నెగ్లెక్ట్ చేసి ఏదో పిల్లలతో ఎంజాయ్ చేసి తిరుగుతూ ఈ ఫోన్లు చూస్తూ, అసలు ఫోన్లు చూస్తే ఎక్కువ మంది భ్రష్టు పట్టి పడిపోతున్నారు. యథార్థంగా తెలియజేస్తున్నా, చాలామంది పాడైపోతున్నారు. వాళ్ళ గురించి తెలియజేయడానికైతే అసలు సమయం కూడా సరిపోదు, అంతమంది బాధపడుతుంటారు వచ్చి. ఫోన్ లాక్కుంటే, ఫోన్ తీసేస్తే తిండి తింట మానేస్తున్నారట, బ్లాక్మెయిల్ చేయటం, అసలు తినటం మానేస్తారట, కాలేజీలో పోమంటారట, చదవరట. అట్లా చేస్తే ఎలా పిల్లలు ఇప్పుడు కొంతకాలం సుఖపడితే జీవితాంతం కష్టపడాలి నాన్న. అదే ఇప్పుడు కనుక కొంతకాలం కష్టపడి చదివితే జీవితాంతం సుఖపడచ్చు. ఈ ఫోన్లేం కర్మ, ఎన్నో మెయింటైన్ చేయొచ్చు. అప్పుడు మీకు అది చూడటానికి టైం కూడా సరిపోదు. యథార్థంగా అది చాలా చూడండి, ఒక అరగంటో గంటో ఫోన్ ఇస్తారు తల్లిదండ్రులు, తప్పకుండా మీ తల్లిదండ్రులు పిల్లలకి ఇస్తారు. ఒక గంట సేపు టైం పెట్టుకోండి. సాయంత్రం పూట ఓ రిలాక్సేషన్ కోసం కాలేజీ నుంచి వస్తారు, కాస్త ఏదన్నా అమ్మవాడు పెట్టింది కొంచెం తిని కాస్త రిలాక్స్ అవ్వండి, కాసేపు చూసుకోండి టీవీయో ఫోనో మీ ఇష్టం, ఒక గంటో గంటన్నరో 2 గంటలో బస్ ఇనఫ్. ఇక ఆ తర్వాత క్లోజ్ చేసేయండి. ఇక చదువు మీద శ్రద్ధ పెట్టండి. దేనికైనా ఒక టైం టేబుల్ అనేది ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఒక వైట్ పేపర్ మీద ఒక చార్ట్ ప్రిపేర్ చేయండి. చేసి మీ చదువుకునే రూమ్ ఆ డోర్కి అంటించండి, స్టిక్ చేయండి. మీ ప్లానింగ్ మీకు తెలుస్తుంది. మీరు కావాలంటే టీవీకి ఫోన్కి కూడా ఓ 2 అవర్స్ స్పెండ్ చేయండి, వద్దనేం అనట్లేదు. మిగతా టైం అంతా ఓహో నేను ఇది ఈ టైంకి ఇది చదువుకోవాలి, ఈ టైంకి ఇది చదవాలి, ఒక టైం టేబుల్ సెట్ చేసుకోండి నాన్న, ఒక చార్ట్ సెట్ చేసుకోండి. డెఫినెట్గా సక్సెస్ అవుతారు అలా మెయింటైన్ చేస్తే. నా దగ్గరికి మెడిసిన్ సీటు ఫ్రీ సీట్ వచ్చిన వాళ్ళు వస్తారు. వాళ్ళు చెప్తుంటారు, అమ్మ రోజు 18 గంటలు కనుక కష్టపడి చదివితే డెఫినెట్గా సీట్ వస్తుంది అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఫ్రీ సీట్స్ తెచ్చుకున్న వాళ్ళని నేను అడుగుతాను, మీరు ఎలా హార్డ్ వర్క్ చేశారు నాన్న అంటే వాళ్ళు చెప్తారు, డైలీ 18 అవర్స్ హార్డ్ వర్క్ చేస్తామమ్మా మేము, 18 అవర్స్ చేస్తే డెఫినెట్గా వస్తుంది అని.
అంటే అంత శ్రద్ధ, అంత టైం దానికి పెట్టడం, కేటాయించటం. ఇప్పుడు ఆ చదివే వాళ్ళు కంపల్సరీ మరి ట్యాబ్ యూజ్ చేస్తారు, ట్యాబ్ ఈ స్మార్ట్ ఫోన్ ఏదో యూజ్ చేస్తారు. ఎందుకంటే మరి అందులో అన్నీ కూడా మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ఫోన్లో విశ్వ ప్రపంచం మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఉంటాయి అందులో. అవసరానికి వాడుకోండి. లగ్జరీగా వేస్ట్ చేయడం, టైం వేస్ట్ చేయటం, చూడకూడనివి చూడటం అలాంటివి కాకుండా మీకు అవసరమైన దానికి దాని ఫోన్ వల్ల ఎంతో జ్ఞానం కూడా పెరుగుతుంది. మీకు డౌట్స్ ఉన్నది ఇమ్మీడియట్గా మీరు చూడండి. ఏదన్నా ఒక మీనింగ్ తెలియలేదు, లేదా ఏదైనా ఒక డౌట్ వచ్చింది, ఇమ్మీడియట్గా అక్కడ ఆన్సర్ వస్తుంది. అవసరానికి ఉపయోగపెట్టుకోండి, మంచిదే, వాడాలి, వద్దని కాదు. కానీ దాని విలువ తెలుసుకోండి చక్కగా. సరే, ఫైనల్గా చదువులో రాణించటము టాపిక్ మనకి ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పి అందిస్తాను నాన్న ఎప్పుడు కూడా. అది తప్పనిసరిగా మీ పిల్లలకి కట్టించండి వచ్చి. పెద్ద పెద్ద రేట్ ఏమీ కాదు అది, నేను ఓపెన్గా క్లియర్గా చెప్తున్నాను. కేవలం 2000 రూపీస్, 2000 మాత్రమే. ఏ దైవిక వస్తువైనా 2000 మాత్రమే. కేవలం అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది ఒక్కటే మాత్రం కొద్దిగా ఎక్కువ ప్రైజు, మిగతావన్నీ కూడా ఒకటి 2000 మాత్రం ప్రస్తుతానికి. ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడో చూసి మీరు అప్పుడు ఇంత అన్నారు అని దయచేసి అనద్దు. ప్రస్తుతం మాత్రం 2000 రూపాయలు మాత్రమే. చక్కగా పిల్లలకి కట్టించండి. అలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అవుతారు ఎడ్యుకేషన్ లాకెట్. అలాగే మరొక రెమెడీ తెలియజేస్తున్నాను. ఏ పిల్లలైతే మరి చదువులో కొంచెం వెనకబడి ఉన్నారు అని భావిస్తుంటారో తల్లిదండ్రులు తెలుస్తాయి పిల్లలు ఎవరు బాగా చదువుతున్నారో చదవట్లేదు అన్న పిల్లలకి వాళ్ళని చక్కగా ఇట్లా నిలబెట్టి ఒక 7 ఎండు మిరపకాయలు తీసుకోండి. అంటే ముడి మిరపకాయలు అంట, ముడి అని అంటే వెనక కాడ ఉండాలి. 7 ఎండు మిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని పిల్లలకు దిష్టి తీసేయండి. ఇట్లా ఇటు 3 సార్లు అటు 3 సార్లు తీయండి. తీసి ఒక పేపర్లో వేసి వాటిని కాలిస్తే కాల్చండి, లేదంటారా చెత్తబుట్టలో వేయండి, లేదా తొక్కని ప్రదేశంలో వేయండి. కానీ రోడ్డు మధ్యలో మాత్రం దయచేసి ఎవరూ వేయొద్దు. మీరు పేపర్లో చుట్టి అది కాలిచ్చినా ఓకే, లేదంటారా చెత్తబుట్టలో వేసేయండి. ఒక కవర్లో పడేసి మూట కట్టి చెత్తబుట్టలో వేయండి. లేదా తొక్కని ప్రదేశాలు ఎక్కడన్నా ఉండి ఉంటే అట్లా వేయండి, అంతే తప్పించి తొక్కే ప్రదేశంలో మాత్రం దయచేసి వేయొద్దు ఎవరు కూడా. ఈ ఎప్పుడు ఏ రోజు ఏ టైంకి చేయాలి, ఏ రోజు చేయాలి, వారం వర్జ్యం అలా ఏం లేదు, ఎప్పుడైనా తీసేయచ్చు. ఎన్నిసార్లు అన్న సందేహం కూడా లేదు. చక్కగా ఒకసారి అయితే ముందు మీరు తీసేయండి. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది నాన్న. ఈ ఒక్క పరిహారం చేయండి చాలు. అలాగే education locket must and should కట్టించండి.
అలాగే ఇంట్లో వాస్తులోపం ఉంటే కూడా పిల్లలు కొంతమంది చదవలేరు. కానీ మత్స్యయంత్రం అని చెప్తూ ఉంటా ఎప్పుడు కూడా నేను. మత్స్యయంత్రము అనేటువంటిది ఒకటి కలెక్ట్ చేసుకొని వెళ్ళి చక్కగా ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో మత్స్యయంత్రం వేసి నిండా నీళ్లు పోసి పువ్వేసి ఉంచండి. ఇల్లు vasthu కూడా కలిసి రావాలి నాన్న, అందుకోసం తెలియచేశాను. మత్స్యయంత్రము అనేటువంటిది కూడా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి. అలాగే చక్కగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.